గుంటూరు మరియు పరిసర ప్రాంతాల్లోని అనేక మంది అనాథలకి, అభాగ్యులకి అంత్యక్రియలు నిర్వహించేందుకు ఉచితంగా ఇరవై తొమ్మిదో డివిజన్ శ్మశాన వాటిక వద్ద ఏర్పాటు చేసిన రుద్రా చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా గుంటూరు నగరంలో అనేక మంది అనాథ శవాలకి ఇంటి దగ్గర అంత్యక్రియలు నిర్వహించుకోలేని పరిస్థితులు ఉన్న వారికి అంత్యక్రియలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ముఖ్యంగా పేదవారికి, ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తం అందించాలనే ఉద్దేశంతో వారి చివరి దశలో నిర్వహించే అంత్యక్రియలు కూడా గౌరవంగా నిర్వహించాలని ఉచితంగా మా బృందంచే ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రుద్ర చారిటబుల్ ట్రస్ట్ అధినేత తెలిపారు.
నేను మాసుదీరా పక్కన జాలిని.
నాన్న రెండేళ్ళు గ్రూప్ ఫోటో ఒకటి, వాళ్ళు మన మొబైల్ ఒకటి ఉండాలి.
ఏయ్,
బండికి అటు పక్క వెళ్ళన్నా నీట్.
నా పేరు సుబాని. గత కొన్ని సంవత్సరాలుగా గుంటూరు సిటీలో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ సుపరిచితుణ్ణి. రుద్రా చారిటబుల్ ట్రస్ట్ అనే సంస్థ ద్వారా కొంతమంది స్నేహితుల సహకారంతో, కొందరు పెద్దల ఆశీస్సులతో అనాథ శవ అంతిమ సంస్కార సేవలు గత కొన్నేళ్లుగా గుంటూరు సిటీలో చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు అద్దె ఇళ్లలో ఉంటూ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా చనిపోయి అటువంటి వారికి వారి కుటుంబ సభ్యుల శరీరాలను ఎక్కడ పెట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో వారి కుటుంబ సభ్యుల్లో మేము కూడా ఒకటిలాగా ఉంటూ వారి కోసం ఏర్పాటు చేసిన ఈ హోమ్ని ఈరోజు గల్లా మాధవి గారు ఎమ్మెల్యే గారి ద్వారా ప్రారంభించడం జరిగిందండి. సంపూర్ణ ఉచిత సేవా ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే గుంటూరు సిటీలో చుట్టుపక్కల ఎక్కడ ఇటువంటి పరిస్థితి ఎదుర్కొన్నా ఎవరైనా సరే వారి యొక్క శరీరాన్ని మా రుద్ర అంబులెన్స్ సహకారంతో ఈ రుద్ర హోమ్ వరకు సంపూర్ణ ఉచితంగా అంబులెన్స్ సహకార సహాయంతో తీసుకొని వచ్చి ఇక్కడ మార్చరీ బాక్స్ ఉచితంగా ఏర్పాటు చేస్తాము. వారి బంధుమిత్రులు వచ్చి చూసుకునేంత వరకు వారి సొంత ఇంటి వల్లే ఇక్కడ శరీరాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. తరువాత దగ్గరలో వెనకాతల శ్మశాన వాటిక ఉంది. అందులో చిన్న ఫోన్ కాల్ వచ్చిందండి. అంటే ఇందాక మనం స్టార్ట్ చేసుకునే టైంలో ఆ ఒక ఒక డాక్టర్ గారు కాల్ చేశారు. అయ్యా, మాకు తెలిసిన బంధువులు ఒకరు చనిపోయారు, వారికి సొంత ఇల్లు లేదు, అద్దె ఇల్లు, ఇట్లా ఇబ్బంది పడుతున్నారు, ఏమైనా అవకాశం ఉందా అని కాల్ చేశారు. తల్లి, ఈ రోజే ఓపెన్ చేస్తున్నాం అమ్మా, అవకాశం ఉంది, ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాము అని వారికి తెలియజేయడం జరిగింది. ఈ తాతగారు వాళ్ళు వారి కుటుంబ సభ్యులను తీసుకొని వచ్చారు. వారి శరీరాన్ని ఇప్పుడే లోపల పెట్టడం జరిగింది. బాక్స్ అది మీరు కూడా చూడొచ్చు. అంటే ఒక మంచి కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామని మొదటి రోజే ఇలా అంటే బయటికి తెలియటము, వారు ఫలానా చోటుకు వెళ్తే ఉపయోగపడుతుందని తెలియ అంటే వారు ఎక్కడి నుంచి వచ్చారు ఏందో వివరాలు కూడా మాకు తెలియదండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు, ఆడవాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. ఒకసారి ఆ తాతగారిని మీరు అడిగి తెలుసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నేను ప్రస్తుతానికి మైసూర్లో ఉంటున్నాను టూ ఇయర్స్ నుంచి.
ఓకే.
నా నెల రోజులైంది. వాడికి బాగుండకపోతే వాళ్ళ ఇంటి ఓనర్ కూడా ఏమంటే నెల రోజులు అయిపోయింది మీరు ఎక్కడన్నా ఉండండి అని చెప్పి అన్నా కూడా నేను పగలు వచ్చి చూసేవాడిని. అది ఉన్నట్టుండి వాళ్ళ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు.
కానీ మరణాంతాన్ని వైరాన్ని అని ఒక సూత్రం. నేను జూనియర్ లెక్చరర్గా చేశాను సంస్కృతం, హిందీ, తెలుగు. కాబట్టి వీళ్ళు చేసే కార్యక్రమం ఇదివరకు ఆ అమ్మా చారిటీస్ అని చెప్పి ఒక సాయిబాబా గుడి కట్టించిన ఆయన చేసే.